అర్థం చేసుకోరు తెలంగాణ ప్రజలారా, ఇంతకంటే ఘోరం ఏముంటుందిగా. ఇక దాంతోపాటు తెలంగాణకు పరిమితం కానున్న బీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమం కోసం అలుపెరగని పోరాటం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర సమితిని పార్టీని స్థాపించి ఎన్నికలలో విజయం దక్కించుకున్నారు. రాష్ట్రాన్ని సైతం ఇదే పేరుతో సాధించారు. అలుపెరగని పోరాటం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని స్థాపించి ఎన్నికలలో విజయం దక్కించుకున్నారు. రాష్ట్రాన్ని సైతం ఇదే పేరు ఆ పేరుతో ఇదే పేరుతో సాధించారు. రాజకీయాలలో ఏమైనా జరగవచ్చు. నిన్నటి మాట నేటు నేడు మారి మారిపోవచ్చు, నిన్న పరిస్థితి రేపు ఉండకపోవచ్చు. సో రాజకీయాలలో నాయకులకు వ్యూహాలు ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి. ఇప్పుడు తెలంగాణ ప్రధాన ప్రతిపక్షం భారత రాష్ట్ర సమితి కూడా తన వ్యూహాలను మార్చుకున్నట్లుగా తెలుస్తుంది. పరిస్థితులు, ప్రభావాలు, కీలక అంశాలు, ఎదురవుతున్న సవాళ్లు, ఇప్పటికే ముంచెత్తిన కష్టాలు వంటి వాటి పరిగణలోకి తీసుకుని బీఆర్ఎస్ తన వ్యూహాన్ని పరిమితి చేసుకునేందుకు పక్కా వ్యూహాన్ని అయితే రచ రచించారు. ఏంది అంటే అలుపెరుగని పోరాటం చేసి తెలంగాణ ప్రజల యొక్క రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కల సాకారం కాని కలను నేడు రెండు వేల ఒకటి నుంచి ఉద్యమాన్ని స్థాపించి రెండు వేల పద్నాలుగులో చివరి ఘట్టాన్ని లక్ష్యాన్ని ముద్దాడించేలా చేసిన గొప్ప మహోన్నతమైన నాయకుడు, మహా మేధావి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో ఈయన ఏం చేస్తున్నాడంటే ఇప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో తెలంగాణలో తన యొక్క వ్యూహాన్ని మార్చుకోబోతుంది. ఏ విధంగా ప్రజలకు చేరువ కావాలి, జరిగిన తప్పులను ఏ విధంగా చూడాలి, ఎందుకంటే రాజకీయాలలో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. నిన్నున్న మాట రేపు ఉండకపోవచ్చు, నిన్నున్న పరిస్థితులు రేపు ఉండకపోవచ్చు. సో రాజకీయ పార్టీ తన యొక్క వ్యూహాలను మొత్తం మార్చింది. త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ గా మారే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయని ఆ పార్టీకి సంబంధించిన నేతలైతే చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటాయా ఏమైతే అనేది మనం కూడా చూద్దాం. ఇక లోక్సభ ఎన్నికలకు సిద్ధ